Hi friends, welcome to JANU'S Kitchen. Nagapanchami రోజున శివుడిని నాగదేవతతో పాటు పూజిస్తారు. కాలసర్ప దోషాన్ని తొలగించుకోవడానికి నాగపంచమి చాలా ప్రత్యేకమైన రోజు. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో పంచమి రోజున నాగపంచమిని జరుపుకుంటారు. ఈ రోజున హిందువులు పామును పూజిస్తారు. ఈ సంవత్సరం నాగపంచమి ఆగస్టు తొమ్మిదవ తేదీన శుక్రవారం రోజున జరుపుకోనున్నారు. అయితే ఈ ప్రత్యేకమైన రోజున ఒక వ్యక్తి చేసే తప్పులు కేవలం అతడిని మాత్రమే కాకుండా అతని కుటుంబంలో అనేక తరాలు శిక్ష అనుభవించాల్సి ఉంటుంది. కాబట్టి నాగపంచమి రోజున నిషిద్ధమైన పనులు చేయకూడదు అని పండితులు చెబుతున్నారు. నాగపంచమి రోజున నాగేంద్రుడిని పూజించడం వల్ల సకల బాధలు తొలగిపోతాయని, ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయని భావిస్తూ ఉంటారు. నాగపంచమి రోజున చేయకూడని పనులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. నాగపంచమి రోజున నాగేంద్రుడిని పూజించాలి. అయితే ఈ రోజు పాములను ఇబ్బంది పెట్టే పనులు అస్సలు చేయకూడదంట. హిందూ పురాణాల ప్రకారం నాగేంద్రుడు దేవతలకు ఎంతో ప్రీతికరమైన వ్యక్తి. అందుకే నాగపంచమి రోజున వాటికి ఎలాంటి హాని చేయకూడదు అని అంటుంటారు. నాగపంచమి రోజున చాలా మంది పాము puttalo palu పోస్తూ ఉంటారు. అయితే పాములు పాలు తాగవని శాస్త్రీయంగా రుజువైంది. అంతేకాదు, పాలు పోయడం ద్వారా వాటి ప్రాణాలకే ముప్పు వచ్చే ప్రమాదం ఉంది. అందుకే నాగపంచమి రోజున మట్టితో చేసిన పాము విగ్రహానికి పాలతో అభిషేకం చేయడం మంచిది. నాగపంచమి రోజు కొందరు ఉపవాసం ఉంటారు. కొందరు నాగపంచమి రోజున అన్నం కూడా తినరు. నాగపంచమి రోజున భూమిని తవ్వకూడదు. అలాగే ఈ రోజున పొలంలో ఎటువంటి పని చేయకూడదంట. వర్షాకాలంలో పాములు బయటకు వస్తాయి కాబట్టి భూమిని తవ్వడం వాటికి హాని కలిగిస్తుంది. ఇది పాపానికి దారితీస్తుంది అని చెబుతారు. పాములను హింసించడం మరియు చంపడం వల్ల కాలసర్ప దోషం చుట్టుకుంటుంది. ఇది ఆ కుటుంబాన్ని తరతరాలు వెంటాడుతుంది. కాబట్టి నాగపంచమి రోజున ఆ తప్పును ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయడం మంచిది కాదు. ముఖ్యంగా నాగపంచమి రోజున సూదులు, కత్తులతో ఏ పని చేయకూడదు అంటారు. అందుకే నాగపంచమి రోజున కూరగాయలు కూడా తరగరాదు. ఏదైనా కూర చేసుకోవాలి అంటే ముందు రోజే దాన్ని తరిగి పెట్టుకోవాలంట. ఈ వీడియోలో మనం నాగపంచమి రోజున చేయాల్సిన అలాగే చేయకూడని పనులేంటో తెలుసుకున్నాం కదా. మరో మంచి వీడియోతో మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.